హలో,
హలో
ఎవరండి?
మీరు నాకు కాల్ చేశారు సార్.
ఏం పేరండి? మీకు రాజు లేకపోతే ప్రవీణ్ అండి?
రాజు రాజు చెప్పండి.
ఏంది మీ ఉద్దేశం ఏంది? క్రైస్తవులను అందరినీ ట్రాప్ చేస్తారంట,
ఏమండి?
క్రైస్తవులను ట్రాప్ చేస్తారంట
క్రైస్తవులు ట్రాప్ చేయడం కాదు, క్రైస్తవం పేరుతో.
ఎందుకంటే అవసరం పని లేదా మీకు? వేరే పని లేదా?
వినండి సార్, వినండి. మీరు ప్రశ్న అడిగారు, మమ్మల్ని చెప్పనివ్వాలి కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీకు ఎలా స్వేచ్ఛ ఉందో ప్రశ్నించే స్వేచ్ఛ, జవాబు చెప్పే స్వేచ్ఛ నాకుందా లేదా?
చెప్పండి, అదే జవాబు చెప్పాలి కదా, మళ్ళీ ప్రశ్నిస్తారు.
వెరీ గుడ్, very good sir. మీరు జెంటిల్మెన్లా ఉన్నారు. నేను క్రైస్తవులు ప్రశ్నించనండి, పాస్టర్లు మాత్రమే ప్రశ్నిస్తాను. వారి యొక్క దుర్మార్గాన్ని మాత్రమే నేను బయట పెడతాను.
చెప్పండి. మీ వాయిస్ వినిపించలేదు. హలో,
సార్ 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 నేను క్రైస్తవులను ప్రశ్నించనండి, పాస్టర్లను మాత్రమే ప్రశ్నిస్తాను. పాస్టర్ల దుర్మార్గాలు మాత్రమే నేను బయట పెడతాను.
అచ్చా, అంటే ఎట్లా అండి దుర్మార్గం అంటే? పాస్టర్స్ దుర్మార్గం అంటే ఏంటంటే, అంటే యేసు ప్రభు వారిని నమ్మిన వారిని టార్గెట్ చేస్తారా, లేదంటే యేసు ప్రభు వారిని నమ్ముతున్న వారిని అబద్ధం చెప్పేటోళ్ళని టార్గెట్ చేస్తారా?
ఇప్పుడు మీకు యేసుప్రభుల వారిని ఏమండి, ప్రపంచంలో ఎవరైనా ఎవరినైనా నమ్మొచ్చు అండి, అది వారి యొక్క స్వేచ్ఛ. ఇప్పుడు నేను యేసుప్రభుని నమ్మాను, మీరు చెప్పేది వినండి, మీరు కూడా యేసుప్రభుని నమ్మండి.
అదే అండి, ఇప్పుడు నేను ఏమంటున్నానండి అంటే,
మీ ఇంట్లో ఉన్నటువంటి దశం భాగం నాకు ఇవ్వండి. మీరు కోటి రూపాయలు సంపాదిస్తే నాకు పది లక్షలు ఇవ్వండి. మీరు పది కోట్లు సంపాదిస్తే, వినిపిస్తుందా మీకు?
హలో, మీ వాయిస్ స్ట్రక్ అవుతుందండి.
ఒక నిమిషం ఆగండి, లైన్లో ఉండండి సార్ ప్లీజ్.
చెప్పండి.
మీ పేరండి?
నా పేరు మోజెస్ అండి.
మోజెస్ గారు.
చెప్పండి సార్, చెప్పండి
ఇప్పుడు మనం దేవుడి పేరుతో తందా చేయటం, దేవుడి పేరుతో దోచుకోవటం తప్ప ఒప్ప?
సార్, చెప్పండి సార్.
అదొక్కటి చెప్పండి నాకు.
దోచుకోవడం అంటే మోసం చేసి దోచుకోవడమా అండి?
ఏమండి?
మోసం అంటే అబద్ధాలు చెప్పి దోచుకోవడం అంటున్నారా? ఎట్లా?
అవును, అబద్ధాలు చెప్పి ఇప్పుడు మీకు ఒక దేవుణ్ణి పరిచయం చేశాను కాబట్టి మీ మీ సంపాదనలో నాకు దశం భాగం ఇవ్వండి, మీ ఆస్తిలో దశం భాగం ఇవ్వండి, మీరు పండించే ధాన్యంలో దశం భాగం ఇవ్వండి అనేది ఎంతవరకు న్యాయం అండి?
Correct correct. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, నేను ఒక ప్రశ్న అడిగినాక దానికి జవాబు చెప్తాను, ఓకేనా?
చెప్తారండి. నేను అయితే ప్రశాంతంగా మాట్లాడతాను, చెప్పండి.
వినండి వినండి వినండి.
చెప్పండి.
నేనేమంటానండి, ఇప్పుడు మనం భారతదేశం ఉంది, భారతదేశంలో సంపాదించిన దాంట్లో ట్యాక్స్ కడుతున్నాం. అయితే ఇప్పుడు ఇప్పుడు దేవుని దయ వల్ల ఒక పన్నెండు లక్షల సంపాదించిన తర్వాత ట్యాక్స్ కడుతున్నాం. కానీ ఇప్పుడు ఏ హోటల్కి పోయినా ఎక్కడ పోయినా తిన్న దాంట్లో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కడుతున్నామండి మనము.
అవును కడతాం.
ఎందుకు కట్టాలండి మన డబ్బులు అక్కడ ఎందుకు కట్టాలి?
రైట్
మరి అది అది మోసమా మరి ఏంటండి అది?
సార్ నేను చెప్పనా? ఈ ఈ దేశం ఏంటంటే ఈ దేశం ఏంటంటే ఉమ్మడిగా బతకడానికి ఏ దేశమైనా ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకుంటారు.
చెప్పండి సార్, చెప్పండి సార్. నేను నేను ఏమంటున్నా, ట్యాక్స్ గురించే మాట్లాడదాం సార్.
వినండి సార్, వినండి. మనం కట్ సరే ట్యాక్స్ మనం కట్టే ట్యాక్స్ పేదవాడికి పోతుందండి.
సార్ ట్యాక్స్ ఈ దేశం ఉమ్మడి దేశం
మనం కట్టే ట్యాక్స్ రోడ్లు పడుతున్నాయి, మనం ట్యాక్స్ మనం కట్టే ట్యాక్స్ మురుగుంట్ల కాలువలు పడుతున్నాయి, మనం కట్టే ట్యాక్స్ గవర్నమెంట్ వైద్యం ఇస్తుంది, మనం కట్టే ట్యాక్స్ గవర్నమెంట్ స్కూల్ ద్వారా విద్యా విద్యా బుద్ధులు చేపిస్తుంది, మనం కట్టే ట్యాక్స్ పేద పిల్లలకి పెళ్ళిళ్ళు చేపిస్తుంది, మనం కట్టే ట్యాక్స్ మన దేశాన్ని కాపాడడానికి ఉపయోగిస్తుంది.
అయిపోయిందా సార్? సార్ సార్ నాకు అర్థమైంది, మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది సార్.
అలాగే మనం కట్టేటువంటి దశమ భాగం పాస్టర్లు ఎవరికి ఉపయోగిస్తారో ఒకసారి చెప్పండి. వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవళ్ళు మునిమనవళ్ళు దాచుకోవటం దోచుకోవడం తప్ప పేద ప్రజలకి ఎవరు ఏ పాస్టర్ ఉపయోగిస్తున్నాడో ఒకసారి నాకు ఒక్క పేరు చెప్పండి.
వినండి సార్, వినండి సార్. సార్ సరే సార్ వినండి సార్. ఇప్పుడు బీదవాడు కూడా రెస్టారెంట్ పోయి తింటే వానికి కూడా ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తారు కదా, మరి ఆ సంగతి ఏంది
ఏమండి, ఆడు హోటల్ పోయి తినేవాడు జిఎస్టీ కట్టి జిఎస్టీ కట్టే హోటల్కి వెళ్ళి తినేవాడు పేదవాడు వెళ్ళి తినండి.
సార్? బట్టలు కొనేటోడు కూడా ఏదో కొనొద్దా, కొనకూడదా?
ఎవరి స్థాయిలో ఏమండి?
బట్టలు కూడా కొనకూడదా సార్ బీదోడు?
ఇప్పుడు జి జిఎస్టీ తగ్గిపోయింది అసలు.
మరి ఏం సార్ ఒక విషయం సార్ వినండి వినండి సార్ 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 రూల్
అసలు అది మీరు చెప్పకూడదు అసలు. మీరు దేవుడి పేరుతో దోచుకు దొబ్బుతుంది, మీరు అసలు దాన్ని మీరు ఎందుకు ఖండించట్లేదు? మీకు మీకు ఎందుకు మోజెస్ గారు దేవుడి పేరుతో మనల్ని దోచుకోవడం అనేది ఎంతవరకు న్యాయం సార్?
ఎవరు సార్ సార్ దోచుకోవడం is different
అది మీరు అసలు మేము అన్యాయాన్ని ప్రశ్నిస్తుంటే, అన్యాయాన్ని ఆపుతుంటే మీరు అన్యాయాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మీరు ప్రజలకు ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు మోజెస్ గారు?
sir. Okay sir, మీరు మీరు మా సార్ అన్యాయం ఎందుకు సపోర్ట్ చేస్తాం సార్? అన్యాయం ఎందుకు సపోర్ట్ చేస్తాం సార్? ఒక్క మాట, దేవుడి పేరుతోని దోచుకోవడము, అబద్ధాలు చెప్పి మోసం చేయడము ఎప్పుడు మోసం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రవక్త అనే పేరుతో వచ్చి దేవుడు ఏమి ఆయనకి బయలుపరచకుండా నీ విషయంలో ఇట్లా బయలుపరిచాడు, విశ్వాసులను భయపెట్టి అప్పు దోచుకోవడం అనే దాన్ని మోసం అని అంటారు. ఒకటి దశమ భాగం అంటే టైత్ అనే విషయము బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తుంది, అది మీరు గమనించాలి. ఒకవేళ బైబిల్ గ్రంథంలో టైత్ అనే విషయం లేనప్పుడు ఒక వ్యక్తి టైత్ గురించి మాట్లాడితే అది మోసం, దాన్ని గమనించండి సార్, ఓకేనా?
అంటే బైబిల్లో ఏది ఉంటే అది చేయాల్సిందేనంటారా?
ఇంకోటి వినండి వినండి బీదవాడికి ఎవరన్నా ఏ పాస్టర్ని ఇస్తున్నారా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది పాస్టర్స్ తల్లి లేని పిల్లలని చదివిస్తున్నారు, స్కూల్స్ ఫీజుల విషయంలో ఇబ్బంది అయితే స్కూల్స్ విష ఫీజుల విషయంలో కడుతున్న పాస్టర్స్ ఇంకా ఉన్నారు. బీద వాళ్ళకి సరుకులు పంపిస్తున్నారు, రెంట్లు కడుతున్నారు, మెడికల్ బిల్స్ బిల్స్ ఇస్తున్నారు. చాలా మంది వ్యవస్థలు ఉన్నాయి సార్, పాస్టర్సే చేస్తున్నారు, వేరే వాళ్ళు చేయట్లేరు.
లేదు లేదు, మీరు అన్ని చెప్పేవన్నీ కూడా ఊరికే నోటి మాటలండి. ఇది సామాన్య జనాలు చెప్పండి.
చెప్పాలా సార్ మీకు మీకు సార్ బి
మీరు ఏమైనా ఉంటే నాకు లెక్కలు చూపించండి. నేను ఖచ్చితంగా అలాంటి పాస్టర్లు ఉంటే అలాంటి వాళ్ళని నేను ఇంటర్వ్యూ తీసుకొని నేను మోటివేషన్ చేస్తాను, ఇలాంటి మంచి పాస్టర్లు ఉన్నారు సమాజంలో అని.
సార్ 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 నేను నేను విషయం చెప్తున్నా సార్. ఒకటి మన మన మైండ్లో పెంచి వినండి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి సార్, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వినండి
సార్ ఆధారాలు లేకుండా చెప్పొద్దు సార్ ఊరికే. ఇప్పుడు నేనున్నాను సార్, నేను నేను ఒక వంద కోట్లు దానం చేశాను అంటాను, దేనికి దానికి ఆధారం ఏంటి చెప్పండి? నేను ఒక వంద కోట్లు దానం చేశాను ప్రపంచానికి.
సార్, వినండి సార్, సార్ వినండి సార్, వినండి
అసలు అమెరికాకు కూడా నేనే పంపిస్తున్నా డైలీ. ట్రంప్ నేను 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 పంపించిన డబ్బుతోనే ట్రంప్ అన్నం తింటాడు, తెలుసా మీకు?
సార్. మీ మీ మైండ్లో పాస్టర్స్ అదే అదే పాస్టర్స్ తప్పు చేస్తున్నారు, మోసం చేస్తున్నారనే మైండ్లో పడిపోయింది సార్, దాన్ని ఎవరు తీయలేరు. ఒకటి ఆ మైండ్లో నుంచి మీరు తీసేస్తే వినండి సార్, నిజం కాదు సార్, మీరు అబద్ధం, మీరు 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 ఏమనుకుంటున్నారంటే ఆ భ్రమలు ఉన్నారు అంతే, అది భ్రమ.
నిజం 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 నిజమేనండి సార్. మోయస్ గారు మీరు జెంటిల్మెన్ లా ఉన్నారు, చాలా మంచివారు మీరు మోయస్ గారు.
అది మిమ్మల్ని ఎవరో పా ఒకటి సార్, మిమ్మల్ని ఒకరు పా మిమ్మల్ని ఒకరు పాడన చేయాలి, లేదంటే మీరు గాయపడని ఉండాలి ఏదో విషయంలో.
సార్
ఎక్కడ గాయపడ్డారో మాకు తెలియదు, ఎక్కడ మోసపడ్డ ఎక్కడ మీరు మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని మార్చినారో నాకు తెలియదు. ఒకటి సార్, అసలు బైబుల్ గ్రంథం
నేనే పాస్టర్ అండి, మీకు తెలియని విషయం చాలా ఉంది. నేనే పాస్టర్ని, నేనే చాలా దశంభాగాలు తీసుకున్నాను. నేనే మీకు తెలియదు, పది ఎకరాలు పొలం కొన్నాను, కొని దాన్ని చాలా రేటుకు కూడా అమ్మాను. తర్వాత ఎవరి వాళ్ళకి ఇచ్చేసాను. అవన్నీ నేను ఇప్పుడు మీకు చెప్పమంటే, నీకు ఆధారాలు కావాలంటే ఆధారాలు ఇస్తాను నేనైతే.
వద్దు సార్, ఆధారాల సంగతి అంతలే సార్.
<laughs> నేనే పాస్టర్ని అండి, నేనే మోసం చేశాను కదా ఇప్పుడు.
మీరు మీకున్న మైండ్లో వినండి సార్. సార్ మోసం అని మీరు సరే సార్, మీరు మీ మీ ఇంటెన్షన్ ఎట్లా మోసం చేస్తుందో నాకు తెలియదు కానీ నేను ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి పాస్టర్గా నేను ఉంటున్నాను.
వెరీ గుడ్ సార్, మీరు పాస్టరేనా?
నేను వినండి sir, Eight eight years నుంచి పాస్టర్స్గా పాస్టర్గా ఉంటున్నాను.
Very good sir.
నాకు సొంత చర్చ్ అనేది లేదు సార్, అంటే సొంత స్థలం ఉండి చర్చ్ కట్టుకుని అందులో చేస్తలేదు. నేను ఒక రెంటెడ్ ప్లేస్లో చేస్తున్నాం, రెంటెడ్ ప్లేస్లో సార్. నా పాకెట్లో నుంచి డెబ్బై శాతం ఖర్చు పెడుతున్నాను నేను, డెబ్బై శాతం దశ భాగాలు.
మీరేంటి సార్ వర్క్ ఏం చేస్తారు?
వినండి, నేను వర్క్ ఏం చేయనండి, నేను యాజ్ ఏ పాస్టర్గా చూస్తున్నా.
అవునండి, ఇప్పుడు మీరు వర్క్ ఏం చేయకుండా మీరు డెబ్బై శాతం మీరు ఎలా ఖర్చు పెడతారండి
లేదండి, నేను నేను ఫ్రీలాన్సింగ్ చేస్తానండి. నేను ఎడిటింగ్స్ ఇవన్నీ చేసి నేను కొంచెం ఫ్రీలాన్సింగ్ చేసుకుంటా, పార్ట్ టైమ్గా ఫ్రీలాన్సింగ్ చేసుకుంటా, దాంతో కొంచెం ముందుకు వెళ్తాం.
సార్? ఏదైనా వర్కే కదా, మీరు వర్క్ ఏం చేయలేదంటున్నారు, మీరు డెబ్బై శాతం ఖర్చు పెడతా అంటున్నారు.
మా కెమెరాస్ ఉన్నాయి
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే అది నమ్మడానికి సఖ్యంగా ఉండదు.
సార్. నేను నేను దేవుణ్ణి ఒకటే అడుగుతున్నాను సార్, దేవుణ్ణి ఒకటే, ప్రభువా మరి మీరు మమ్మల్ని పిలిచినారు, నేను డెబ్బై శాతం పెట్టాల్సి వస్తుంది, కరెక్టేనా అని అంటే ప్రభు నాతో మాట్లాడిన, ఒకవేళ నువ్వు అక్కడ నుంచి జరిగితే రేపటి దినాన తాగుబోతులు వస్తారు, తిరుగుబోతులు వస్తారు, నెక్స్ట్ జనరేషన్ పాడవుతుంది, నువ్వు అక్కడ ఉండి వారిని వాక్యంలో బలపరుస్తూ, ప్రార్థనలో బలపరుస్తూ, వారి జీవితం కట్టడంలో నువ్వు నువ్వు అక్కడ ఉండాలి అని ప్రభు మాట్లాడితే అక్కడ ఉండి చేస్తున్నాం. అయితే సార్ ఎప్పుడు కూడా నీ నా ఇంట్రెస్ట్ నాకు అర్థం కాదు, ఎవరైనా పాస్టర్ అని బాగా సంపాదిస్తారు సంపాదిస్తారు అంటున్నారు, కానీ ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి నేను సంపాది నాకు పాస్టర్గా ఒక్క రూపాయి సంపాదించింది లేదు సార్. మరి ఎట్లా ఎవరు ఎట్లా సంపాదిస్తున్నారో తెలియట్లేదు. అయితే నాకున్న ఉద్దేశం ఏంటంటే ప్రతి వినండి సార్, వినండి వినండి సార్, సార్
మీరు పని చేయండి సార్, మీరు చాలా అమాయకంగా ఉన్నారు. కలవరి సతీష్ కలవరి సతీష్ దగ్గరికి వెళ్ళండి, ఎలా సంపాదించాలో నేర్పిస్తాడు. బెల్లంకొండ ప్రవీణ్ దగ్గరికి వెళ్ళండి, ఎలా సంపాదించాలో నేర్పిస్తాడు.
వద్దు సార్, సార్ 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 వినండి సార్, సార్ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు పడ్డ శ్రమ మీరు చూడలేరు కదా సార్.
అదే అభినయ్ దర్శన్ ఉన్నాడు, అతన్ని అడగండి ఎలా సంపాదించాలో నేర్పిస్తాడు.
సార్ సార్ నేను ఏమంటున్నా సార్,
అజయ్ బాబుని అడగండి ఎలా సంపాదించాలో నేర్పిస్తాడు. మీరు ఇంత అమాయకంగా ఉన్నారండి పాస్టర్ అయ్యుండి.
లేదు సార్ లేదు సార్, సార్ ఎవ్వరు సంపాదించాలని
అబ్బాయి మీకు పాస్టర్ అయ్యే లక్షణాలు లేవండి, వద్దండి మీరు, పాపం అనవసరం.
సార్, ఎవ్వరు పాస్టర్ పాస్టర్ పాస్టర్గా వచ్చిన సంపాదించాలని ఇంటెన్షన్ ఉండదు సార్, ఎవరికి లేదు, ఎవరు ఉండదు కూడా.
ఆపండి సార్ ఇవన్నీ. ఇప్పుడు పని చేద్దాం సార్. ఇప్పుడు బైబుల్ మీరు పాస్టర్ అన్నారు కాబట్టి బైబుల్లో జ్ఞానం ఎంత ఉందో పరిశీలిద్దాం మరి.
లేదు సార్, లేదు సార్, నేను నా జ్ఞానం పరిశీలించడానికి మీ జ్ఞానం పరిశీలించడానికి నేను ఫోన్ చేయలేదు. ఒకటి ఏంటంటే మీరు క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
కాదండి, మరి బైబుల్ ఇప్పుడు మీరు నాకు ఎందుకు చేశారు?
మీరు క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు
పాస్టర్లని నేను బయట పెడుతున్నాను, వాళ్ళ మోసాలు బయట పెడతాను కాబట్టి బైబిల్ పేరట నాకు కాల్ చేశారు.
సార్? మీరు ఏం అవసరం సార్ మీకు?
మరి బైబిల్ మాట్లాడదాం.
నేను ఏమంటున్నాను సార్, మీరు టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంది? మీరు ఎక్స్ ప్రవీణ్తో మీరు కలుసుకోవాల్సిన అవసరం లేంది, మీకు ఏం అవసరం అంటున్నా నేను.
అది సార్ ఇప్పుడు నాకు అవసరం అండి సార్.
ఒకటే క్వశ్చన్ సార్.
నా దేశం నా దేశం యొక్క ప్రజల్ని అమాయకుల్ని మతం మార్చి యేసు అనే అతను ఒక అతను ఇజ్రాయెల్లో పుట్టాడు.
ఆయన అబద్ధమా? ఆయన అబద్ధమా?
ఇజ్రాయెల్లో సొంత జనమే అతను రాళ్ళతో కొట్టి చంపేశారు. కాబట్టి మీరు ఆయన నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని చెప్పి మా మా అమాయకపు హిందువుల్ని మతం మార్చి వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలు దోచుకు దొప్పుతున్నారు ఈ దుర్మార్గపు పాస్టర్లని.
ఉన్నదమ్మ అది మీరు హైందవులు సార్, మీరు హైందవులు. మీకు మీకు first of all first of all మీ హైందత్వం గురించి మీకు తెలీదు సార్.
వినండి వినండి వినండి, సమాధానం చెప్పనివ్వండి సార్, సమాధానం చెప్పనివ్వండి.
నేను ఏమంటున్నా సార్, మీకు మీ సార్ మీకు సమాధానం చెప్పుడు ఏంది?
ఎక్కడో ఇజ్రాయెల్లోనే కొలవనటువంటి ఒక అమాయకపు వ్యక్తిని ఒక అమాయకపు వ్యక్తిని ఏమి చేతకనటువంటి ఒక వ్యక్తిని అక్కడెక్కడో చంపితే ఇజ్రాయెల్లో అతను నమ్ముకొని మేము ఆస్తులు ఎందుకు పోగొట్టుకోవాలండి?
ఎవడు సార్ మిమ్మల్ని ఆస్తులు అమ్ముకోమని చెప్పింది?
మరి ఎంతమంది లేరండి? దశం భాగం ఇవ్వండి, ఇచ్చి ఇవ్వండి, ఇవ్వకపోతే చచ్చిపోతారు, నాశనం అయిపోతారు, మీ నా మీ పిల్లలు నాశనం అయిపోతారు, మీ కొంపలు కూలిపోతాయి అని చెప్పి ఎంతమంది మీరు పాస్టర్లు చూడట్లేదా?
ఎవడు సార్? కాదు సార్, ఎవరన్నారు?
కల్వరి సతీష్ చెప్పట్లేదా?
నువ్వు విన్నావా? మీరు విన్నారు?
బెల్లంపల్లి ప్రవీణ్ చెప్పట్లేదా?
ఎప్పుడన్నారు? ఎప్పుడన్నారు మీరు నాశనం అయిపోతారని? ఎప్పుడన్నారు? మీ పిల్లలు నాశనం అవుతారని ఎప్పుడన్నారు సార్?
వంద చూపిస్తాను నేను, వంద చూపిస్తాను వీడియోలు మీకు.
సార్ సార్ మీ ముక్కు నేలకు రాసుకున్నా కూడా చూపించలేదు సార్.
వంద వంద వీడియో అక్కడ దాకా ఎందుకండి?
మీ ముక్కు నేలకు రాసుకున్న
దశం భాగం ఇవ్వకపోతే యెహోవానే చంపేశాడు. ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళని దొంగతనం చేసి దాచుకున్నందుకు నువ్వు దొంగతనం చేసినటువంటి డబ్బులు నువ్వు నాకు దశం భాగం ఇవ్వలేదని చెప్పి అతను చంపేశాడు.
ఎవరు చంపేశారు
అలాగే విశ్రాంతి దినాల కట్టలేరుకున్నందుకు కట్టలేరుకునేవాడిని కూడా చంపేశాడు యెహోవా.
విశ్రాంతి దినం రోజు కట్లేరుకోవటం ఏమంత చచ్చేంత పాపం అండి అది?
సార్ ఆజ్ఞ సార్ ఆజ్ఞ అతిక్రమించడం పాపం సార్. మరి ఆజ్ఞ అతిక్రమించడం ఎందుకు?
అదేమో ఆజ్ఞ ఆజ్ఞ అండి.
ఎందుకు సార్?
ఇప్పుడు అన్నం అన్నం తినాలి, కట్లు ఏరుకోవద్దు అన్నం, మరి అన్నం నువ్వు పెడతావా?
అదేం సార్, అదేమే సార్ sir హెల్మెట్ సార్ కాదు సార్, హెల్మెట్ సార్ హెల్మెట్ నేను ఏమన్ ఆయన పోషిస్తుంది కదా, ఆయన పోషిస్తుంది కదా.
కాదండి, అన్నం కట్లు ఏరుకోవద్దని ఆజ్ఞ ఇచ్చావు, బాగానే ఉంది. అన్నం ఎవడు పెడతాడు పిల్లలకి? ఏంది తొక్క పోషించేది? ఎవరిని పోషించాడు ఆయన?
నీకు నమ్మకం లేదు, నీకు నమ్మకం లేదు, నీకు నమ్మకం లేదు సార్.
ఐగుప్తు దేశం నుంచి సార్, ఐగుప్తు దేశం నుంచి ఆరు లక్షల యాభై వేల మందిని తీసుకెళ్ళి కానాన్ దేశం తీసుకెళ్తానని చెప్పి అందరిని చంపేశాడు.
సార్ భారతదేశంలో పెట్టిన హెల్మెట్ పెట్టుకోకుండా బండి హెల్మెట్ పెట్టుకోకుండా బండి నడిపిస్తే చాలా నీ.
ఎవరిని బతికించాడు? ఎవరిని పోషించాడు యెహోవా?